మట్టి కుండ, ఇత్తడి కుండ. ఒక నది ఒడ్డున ఒక మట్టి కుండ, ఇత్తడి కుండ ఉన్నాయి. ఒకరోజు ఆ నదికి వరద వచ్చింది. మనం వరదలో కొట్టుకుపోతాం అని ఇత్తడి కుండ కంగారు పడింది. మట్టి కుండ నవ్వి, కంగారు పడకు, వరదల్లో మనం కొట్టుకుపోవడం నిజమే. కానీ నువ్వు చాలా బలంగా ఉన్నావు, నీకు ఏమీ కాదు. నన్ను చూడు, నేను చాలా బలహీనంగా ఉన్నాను. వరదల్లో నేను కొట్టుకుపోతే సులభంగా పగిలిపోతాను. అందుకే నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. మట్టి కుండ చెప్పినట్లుగానే అవి వరదల్లో కొట్టుకుపోసాగాయి. ఇత్తడి కుండ బలంగా ఉండడం వల్ల ఎవరికి లొంగలేదు. కానీ మట్టి కుండ చాలా జాగ్రత్తగా నిదానంగా ఉంది. ఎవరైనా తగిలితే పగిలిపోతానేమో అని భయపడింది. వరద తగ్గిన తర్వాత ఇత్తడి కుండ విరిగిపోయింది. కానీ మట్టి కుండకు ఏమీ కాలేదు. అది సురక్షితంగా ఒడ్డుకు చేరుకుంది. నీతి: బలం గొప్పది కాదు, దానిని ఉపయోగించే విధానం గొప్పది. నలుగురు స్నేహితులు. ఒక ఒడ్డున నలుగురు స్నేహితులు ఉంటారు. మొదటి స్నేహితుడు నీటిలో ఈత కొట్టడం ఇష్టం. రెండవ స్నేహితుడు నీటిలో చేపలు పట్టడం అంటే ఇష్టం. మూడవ స్నేహితుడు నీటి ఒడ్డున పాచిక వేయడం అంటే ఇష్టం. నాలుగవ స్నేహితుడికి గాలిలో ఎగరడం అంటే ఇష్టం. వారు ఒకరికొకరు ఎప్పుడూ ఒకరి పట్ల ఒకరు ఈర్ష్యపడతారు. నీకు ఇష్టం ఉంది కాబట్టి నువ్వు చేపలు పట్టుకో, నేను నీకు సహాయం చేస్తాను అని మొదటి స్నేహితుడు రెండవ స్నేహితుడికి సహాయం చేస్తాడు. నాలుగవ స్నేహితుడు ఎగురుతూ వాళ్ళందరినీ చూస్తూ ఉంటాడు. ఒకరోజు వారిని ఒక వేటగాడు వెంబడిస్తాడు. నలుగురు స్నేహితులు ఒకరికొకరు సహాయం చేసుకొని వేటగాడి నుంచి తప్పించుకుంటారు. నలుగురు స్నేహితుల బలం ఒకరికొకరు సహాయం చేసుకోవడమే అని వారు గ్రహించారు. నీతి: నలుగురు స్నేహితులు ఒకరికొకరు సహాయం చేసుకుంటే వారు బలంగా ఉంటారు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గజరాజు చిన్న పక్షులు. ఒక రోజు ఒక గజరాజు నీటి ఒడ్డున నిద్రపోతూ ఉంటాడు. అదే సమయంలో ఒక చిన్న పక్షి ఆ గజరాజు తలపై వాలింది. గజరాజుకు కోపం వచ్చి పక్షిని తన తొండంతో ఎగరేసింది. నీకు కోపం వస్తే నన్ను ఏం చేస్తావు అని పక్షి గజరాజును అడిగింది. గజరాజు నవ్వి, నీవు చాలా చిన్నదానివి, నేను నిన్ను తొక్కితే నువ్వు చచ్చిపోతావు అని చెప్పింది. ఆ చిన్న పక్షి వెళ్ళి తన స్నేహితులందరికీ ఈ విషయం చెబుతుంది. ఆ తర్వాత గజరాజు నిద్రపోతున్నప్పుడు చిన్న పక్షులన్నీ దాని తలపై కూర్చొని దాని తల వెంట్రుకలు తినసాగాయి. గజరాజుకు చాలా కోపం వచ్చింది. కానీ అది వాటిని ఏమీ చేయలేకపోయింది. నీతి: బలమైన వారు కూడా చిన్న వాళ్ళపై కోపం తెచ్చుకోకూడదు.
ఎందుకంటే అందరు కలిసికట్టుగా ఉంటే బలహీనులకు కూడా బలం వస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. తెలివైన కుందేలు. ఒక అడవిలో ఒక తెలివైన కుందేలు ఉండేది. అది నక్క నుంచి తప్పించుకోవడానికి ఒక రంధ్రం తవ్వింది. నక్క కుందేలును తినడానికి ప్రయత్నించినప్పుడు కుందేలు రంధ్రంలో దూరి తప్పించుకునేది. ఒకరోజు నక్క చాలా తెలివిగా కుందేలు రంధ్రంలోకి రాకుండా ఒక పెద్ద రాయిని అడ్డుగా పెట్టింది. కుందేలు రంధ్రంలోకి వెళ్ళలేకపోయింది. అప్పుడు కుందేలు చాలా తెలివిగా ఒక చెట్టు కొమ్మను నోటితో పట్టుకొని చెట్టు మీదికి ఎగిరింది. నక్క కుందేలును వెతుక్కుంటూ వచ్చింది. కానీ కుందేలు చెట్టు మీద ఉందని నక్కకు తెలియదు. కుందేలు చెట్టు మీద నుండి నవ్వుతూ, నా మీద కోపం వస్తే నన్ను ఏం చేస్తావు అని అడిగింది. నక్కకు కుందేలును చూసి కోపం వచ్చింది. కానీ అది కుందేలును పట్టుకోలేకపోయింది. నీతి: తెలివి చాలా గొప్పది. ఒక తెలివైన వ్యక్తి బలం లేకపోయినా బలంగా ఉంటాడు. లైక్ చేయండి ఫ్రెండ్స్. మంత్రాల గొర్రె. ఒక అడవిలో ఒక మంత్రాల గొర్రె ఉండేది. దానికి ఏదైనా అడిగితే అది ఇచ్చేది. ఒక రోజు ఒక కుందేలు గొర్రెను నాకు ఒక అందమైన బొమ్మ కావాలి అని అడిగింది. గొర్రె సరే అని బొమ్మను ఇచ్చింది. మరొక రోజు ఒక సింహం గొర్రెను నాకు ఒక సింహం కావాలి అని అడిగింది. గొర్రె సింహాన్ని సరే అని దాని సింహాన్ని కూడా ఇచ్చింది. ఒక రోజు ఒక పెద్ద వేటగాడు గొర్రెను ఇలా అడిగాడు, నాకు ఈ అడవిని నాశనం చేయాలి అని అడిగాడు. గొర్రె సరే అని ఆ అడవిని నాశనం చేసింది. అప్పుడు కుందేలు, సింహం, వేటగాడు అందరూ చాలా భయపడ్డారు. గొర్రెకు కోపం వచ్చి, మీరు అడవిని నాశనం చేయమన్నారు, కానీ మీరు అడవిని నాశనం చేయకుండా నేను నాశనం చేశాను అని చెప్పింది. నీతి: అవసరమైనది అడిగితేనే వరం వస్తుంది. కోపంతో అడిగితే అది నాశనం చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.